నా పేరు మాణిక్యాలరావు అండి. 4 ఎకరాలు చెరువు చేస్తున్నామండి. కొక్కూరలంక మాది. దీని మీద పెట్టుకున్నామండి. ఇది కరెంట్ వచ్చినా పోనా ఫోన్ వస్తుంది, మెసేజ్ వస్తుందండి. సింగిల్ పేజ్ కరెంటు ఒకసారి వస్తే ఫ్యాన్ చెట్లు ఆగాయి, ఆగిపోతున్నాయండి. సింగిల్ పేజ్ వచ్చినా పోనా ఫోన్ వస్తుంది, మెసేజ్ వస్తుందండి. ఏదైనా మోటార్ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మనకి ఫోన్ మెసేజ్ వస్తుందండి.
ఏరియేటర్ దగ్గర లోపం ఉంది.
కరెంట్ బిల్లు కూడా 23 వస్తుందండి. మళ్ళీ ఆన్ చేస్తే 11 వస్తుందండి.
గతంతో పోల్చుకుంటే పర్లేదంటారా? కరెంటు బిల్లు తగ్గినాయా మీకు?
తగ్గినాయండి.
మోటార్లు ఇంతవరకు ఎలా ఉండే? సింగిల్ ఫేస్ వచ్చినప్పుడు డైరెక్ట్గా మోటార్ కాలిపోయా?
సింగిల్ పేజ్ వచ్చినప్పుడు మొత్తం మోటార్లో ఒక 5 నిమిషాలు తిరిగి కాలిపోయింది. ఇప్పుడు అలాగే ఏమీ తిరగట్లేదండి.
ఈ ఆక్వాబజ్ వేసుకోవడం వల్ల మీకు బెనిఫిట్స్ బాగున్నాయి కదా?
బెనిఫిట్ బాగానే ఉందండి.
ఆన్ చేయడం కోసం 9 నొక్కండి. ఏరియేటర్ ఆన్ చేయబడినది.
అందరికీ నమస్కారం. ఆక్వాబజ్ టెక్నాలజీస్ అంటే రైతు నేస్తం. ఎందుకో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే క్లారిటీగా క్లుప్తంగా ప్రతి ఒక్కటి వివరించి చెప్తాను. ఆక్వాబజ్ టెక్నాలజీ వల్ల పూర్తిగా ఏరియేటర్స్ మనం కంట్రోల్ చేసే ఒక సిస్టమ్ ని తీసుకొచ్చారు. ప్రపంచంలో ఎక్కడి నుంచి అయినా సరే మనం ఆపరేట్ చేయొచ్చు. ఆక్వాబజ్ ఏరియేటర్ కంట్రోల్ సిస్టమ్ ని ఫిట్ చేసిన తర్వాత, ఆన్ చేసిన తర్వాత మీకు చెరువు మీద లైవ్ లో మనం పవర్ ఆన్లో ఉన్నప్పుడు చూస్తే ఇంతకు ముందు ఎంత వచ్చిందంటే మనకి ఏరియేటర్స్ తిరుగుతున్నప్పుడు ఎంత వచ్చిందో 23 amps, 24 amps అట్లానే కాలుతుంది. కానీ ఆక్వాబజ్ వాళ్ళ ఈ ఏరియేటర్ కంట్రోల్ సిస్టమ్ మనం ఫిట్ చేసిన తర్వాత 11.2 amps మాత్రమే తీసుకుంటుంది. అంటే మీరు గమనించవచ్చు ఆక్వాబజ్ టెక్నాలజీస్ వారి ఈ ఏరియేటర్ కంట్రోల్ సిస్టమ్ ఎంత బాగా పనిచేస్తుందో అనేది. మీ సగానికి సగం రైతు ఖర్చులను తగ్గించడమే మా ఆక్వాబజ్ యొక్క లక్ష్యం. రైతులను ఆదుకోవడానికి, రైతులకు కరెంటు బిల్ సేవ్ చేయడానికి ఈ ఆక్వాబజ్ అనేది ఈ డివైస్ని తీసుకొచ్చింది. ఆక్వాబజ్ ఏరియేటర్ కంట్రోల్ సిస్టమ్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ప్రపంచంలో ఎక్కడి నుంచైనా సరే మీరు ఆ టైంకి ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మూడు పేజీల్లో ఏదన్నా ఒక పేజ్ కంట్రోల్ తప్పి లేకపోతే ఒక ఫేజ్ ఆగి మీరు మోటార్లు కాలిపోయే పరిస్థితి ఉండేది ఇంతకు ముందు గతంలో. కానీ ఇప్పుడు మాత్రం ఆ మోటార్లు కాలిపోయే పరిస్థితి ఉండదు. ఏరియేటర్ ఆఫ్ అయిపోయి మీకు ఎమ్మటే మెసేజ్ వస్తుంది. ఒక డివైస్కి నలుగురికి 4 ఫోన్ నెంబర్లకి కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. నలుగురికి కూడా మెసేజ్ వస్తుంది, కాల్స్ వస్తాయి. ఏరియేటర్ లోపం ఉంది, ఇక్కడ 3 పేజ్లో ఒక పేజ్ లోపం ఉంది, ఏరియేటర్ ఆఫ్ చేయబడింది అని చెప్పి మెసేజ్లు వస్తాయి, కాల్స్ వస్తాయి. అంతేకాకుండా కెపాసిటర్ని చేంజ్ ఓవర్ని కూడా ఒకేసారి మనం నియంత్రించవచ్చు. అంటే ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయవచ్చు. మీరు ఏదైతే ఏరియేటర్స్ని ఆఫ్ చేస్తారో మొబైల్లో, అదే టైంలో కెపాసిటర్ని ఆఫ్ చేసేస్తుంది మా ఆక్వాబజ్ టెక్నాలజీస్ వారి పవర్ కంట్రోల్ సిస్టమ్. చేంజ్ ఓవర్ని ఆఫ్ చేసేస్తుంది. మీరు ఇంకా చేంజ్ ఓవర్ని ప్రత్యేకించి ఆప అవసరం లేదు, కెపాసిటర్ని ప్రత్యేకించి ఆప అవసరం లేదు. గతంలో అలా ఆపనందువల్ల యథావిధిగా కెపాసిటర్ లోడ్ తీసుకుని చేంజ్ ఓవర్ ఒకటే ఆపుతారు రైతులు.
కెపాసిటర్ ఆఫ్ చేయరు. కెపాసిటర్ యథావిధిగా సెట్లు చెరువులో తిరుగుతున్నప్పుడు ఎలా లోడ్ తీసుకుంటుందో అలా లోడ్ తీసుకుని రైతుకి కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చి రైతు నష్టపోయే పరిస్థితులు ఉండేవి. కానీ ఆక్వాబజ్ వారి ఏరియేటర్ కంట్రోల్ సిస్టమ్ ఫిట్ చేసిన తర్వాత కెపాసిటర్ని అదేవిధంగా చేంజ్ ఓవర్ని ఒకేసారి మీ మొబైల్ నుంచి నియంత్రించవచ్చు. ఒక్క బటన్ మీరు ఏదైతే ఏరియేటర్స్ ఆఫ్ చేయాలి అని బటన్ ఎంచుకుంటారో సేమ్ టైం ఒకేసారి కెపాసిటర్ అండ్ చేంజ్ ఓవర్ రెండు ఆఫ్ అవుతాయి. తద్వారా మీకు అధిక సంఖ్యలో పవర్ ఆదా అవుతుంది. 50% వరకు పవర్ ఆదా చేసుకోవచ్చు. 50% వరకు కరెంటు బిల్లులు తగ్గే అవకాశం ఉంది. రొయ్య రైతులారా, ఇంకెందుకు ఆలస్యం, మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. రైతు నేస్తం మీ ఆక్వాబజ్.